don't meaninglessly repeat anything. And yet, many people take this Lord's Prayer and meaninglessly repeat it every day sometimes. I think I used to, in my younger days, repeat it every day because I didn't know what else to say in my prayer.

ప్రతి వాక్యము ప్రతి మాట నీవు అర్థవంతంగా చెప్పినట్లయితే దేవుడు మరలా మరలా చెప్పే విషయంలో ఆయనేమి వ్యతిరేకంగా లేడు లేడుస్ట్ మీనింగ్లెస్ ప్రభు దేనికి వ్యతిరేకంగా ఉంటారంటే అర్థం లేకుండా పదే పదే ఒకే విషయాన్ని చెప్పటంలో వేర్ జస్ట్ రిపీటింగ్ సంథింగ్ ఏదో టేప్ రికార్డర్ మోగినట్లుగా లేక ఒక చిలక పలికినట్లుగా అర్థం లేకుండా అవే మాటలో పదే పదే పలకూడదు అండ్ యూ నో దిస్ ఈ ప్రార్థనను మనం కంఠస్థం చేయొచ్చు అన్సో నా మైండ్ మనం తరచుగా ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే ఇది మనకు జ్ఞాపకం ఉంటుంది దట్ వి కె నాటో మ్యానిక్ రూపీలీ ఈవెన్ వన్ యా హాబీస్లీ మీరు సగం ఇద్దరిలో కూడా మీకు ఇది గుర్తుంటుంది అండ్ వి మే నాట్ ఈవెన్ మీ మీనింగ్ సింగిల్ సెంటెన్స్

ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఏవో కొన్ని మాటలు మన నోట్లో పెట్టి ఇదే మాటలు మళ్ళీ మళ్ళీ పలకండి అని చెప్పట్లేదు హీ వాస్ లేయింగ్ డౌన్ ఎ ప్యాటర్న్ ఫర్ ప్రేయర్ దిస్ ఇస్ ఆల్ आवर ప్రేయర్ షుడ్ బి ఇన్ దిస్ వే కాబట్టి ప్రార్థనకు ఒక పద్ధతిని ఆయన నేర్పిస్తూ ఉన్నాడు మీ ప్రార్థనలో ఈ విధంగా ఉండాలని చెప్తున్నారు అండ్ హావ్ యు నోటిస్ సంథింగ్ ఇన్ దిస్ ప్రేయర్ ఈ ప్రార్థనలో మీరు గమనించారా ఈ విధంగా ఐ డోంట్ నో వెదర్ యు హావ్ నోటిస్డ్ ఇట్ మెనీ ఆఫ్ యు హావ్ రిపీటెడ్ అండ్ ప్రేడ్ ఇట్ మెనీ టైమ్స్ మీలో అనేకమంది ఈ ప్రార్థన అనేక సార్లు మరలా మరలా ప్రార్థించుంటారు But I don't know whether you have noticed that the words I, me, mine are not found in this prayer at all. Not a single time do you find in this prayer a prayer saying, Give me this or give me that. Oh Lord, I want this. I, me, mine are not here. Because the Lord is trying to deliver us from this self centered, I, me, mine type of life we got from Adam. One of the first things that happened after Adam and Eve sinned was they got separated from each other.

వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ సర్వశక్తిమంతుడైనా భయంకరుడైనా ఆ దేవుని గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు ఆయనకే ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు జీసస్ వాజ్ ద ఫస్ట్ పర్సన్ హూ కేమ్ అండ్ సెడ్ ఫాదర్ హీ వాజ్ హిస్ ఫాదర్ దేవుణ్ణి తండ్రిగా పిలిచిన మొట్టమొదటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆయన ఈ విధంగా ప్రార్థన చేసేవారు తండ్రి అని పిలిచేవారు అండ్ త్రూ హిస్ డెత్ అండ్ రెజర్వేషన్ అండ్ ఎస్పెషల్లీ ద గిఫ్ట్ ఆఫ్ ద హోలీ స్పిరిట్

ఆత్మ ఈ విధంగా అమరపెడతాడు అబ్బా తండ్రి అని పిలుస్తాడు అబ్బా ఇస్ అ హీబ్రూ వర్డ్ ఇన్ ది లిటరల్ ట్రాన్స్లేషన్ ఆఫ్ ఇట్ ఇన్ ఇంగ్లీష్ వుడ్ బి డాడీ తండ్రిని హెబ్రీ భాషలో అబ్బా అని పిలుస్తారు ఇంగ్లీష్ లో డాడీ అని పిలుస్తారు తెలుగులో నాన్న అని పిలుస్తారు ద హోలీ स्पिरिट కమ్స్ విత ఇన్ అస్ అండ్ క్రైస్ అవుట్ టు ద ఫాదర్ ఇన్ హెవెన్ టు గాడ్ ఇన్ హెవెన్ సేయింగ్ డాడీ పరశుద్దాత పొడి మనలోనికి వచ్చి పరలోకమందున్న తండ్రిని దేవుణ్ణి నాన్న అని పిలుస్తాడు Do you believe that you can talk to God like that? He's not a general manager of a company you're talking to, it's your own father. That's how we're supposed to talk to Him. That's the first thing that Jesus said in relation to prayer. You must recognize whom you're talking to. ప్రార్థన గురించి చెప్పేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే మొట్టమొదటిగా అసలు నువ్వు ఎవరితో నువ్వు తెలుసుకోవాలి ఇట్ ఇస్ యువర్ ఓన్ ఫాదర్ ఇఫ్ యువ బౌన్ ఎగన్ ఇఫ్ యు రిసీవ్ క్రైస్ట్ ఇస్ లోడ్ అండ్ సేవ్ యూర్ ఆఫ్ యువ లైఫ్ గాడ్ ఇస్ బికమ్ యూర్ ఫాదర్ నీవు తిరిగి జన్మించిన వ్యక్తి అయితే ఏసుక్రీస్తు ప్రభుని నీ స్వంత రక్షకుని కానీ నీవు అంగీకరించినట్లయితే దేవుడు నీకు తండ్రిగా ఉంటాడు మీ నాట్ అదర్ వైస్ బట్ లేనట్లయితే దేవుడు నీకు తండ్రిగా ఉండడు. ఇఫ్ క్రైస్ట్ ఇస్ లో ఆఫ్ యువర్ లైఫ్ జీవితంలో నీకు ఉన్నట్లయితే నీ నీ రక్షణ నీవు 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 ఆయన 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 పాప క్షమాపణ అడిగినట్లయితే పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినట్లయితే నుండి ఉన్నాడని నువ్వు యేసు ద్వారా తండ్రి దగ్గరికి రావచ్చు యు కమ్ స్ట్రెయిట్ ఫాదర్ దేవుని దగ్గరికి నేరుగా రావచ్చు ఎందుకంటే ఆయన నీకు తండ్రిగా తండ్రిగా ఉన్నాడు తండ్రి ఫాదర్ మీన్స్ నో హిస్ లవ్ ఫర్ ఎరగటం అంటే నీ ఎడల ఆయనకున్న ప్రేమను నువ్వు ఎరగటం హిస్ జ్ఞానాన్ని తెలుసుకోవటం ఫార్ సూపీరియర్ టు యువర్స్ నీకంటే కూడా ఆయన ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు హిస్ లవ్ ఫర్ ఇస్ నీకోసం ఆయన ఎంతో ప్రగాఢమైన ప్రేమను కలిగి ఉన్నాడు ప్రూఫ్ బై ద ఫ్యాక్ట్ నీ సన్ సన్ టు డై ఫ్రూ యోస్ సిన్స్ అండ్ మైన్ దానికి రుజువు ఏంటంటే నీ పాప నిమిత్తం నా పాపల నిమిత్తం చనిపోవడానికి తన సొంత కుమారుడు ఆయన పంపించాడు దాట్స్ వడ్ వి నీట్ రికగ్నైజ్ బిఫోర్ వి ఫ్రే కాబట్టి మనం ప్రార్థించే దానికి ముందు ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి ఐఎమ్ ప్రేయింగ్ టు సమన్ హూ లవ్స్ మీ సో ఇంటెన్స్లీ నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న వ్యక్తికి నేను ప్రార్థన చేస్తున్నాను లైక్ ఇట్ సైజ్ రోమన్ ఎయిట్ థర్టీ టూ ఇఫ్ ఈ దుడ్ నాట్ స్పేర్ హిస్ ఓన్ సన్ But gave him freely for us all, how will he not, with him also freely, give us everything else? Roma enemy the mappai rindlo Tana thana santokumar nangrith chutaku venkuteeka manandri karuko ayin apakin chena vadu ayin to part samastamanu manu kendu kangrithim padu. He certainly will. Ayin tapko nangrith We just need to trust. Kevala manu ayin namma So. దట్ ఫస్ట్ సెంటెన్స్ in ఇన్ హార్ట్ కాబట్టి ఆ మొదటి వాక్యంలోనే అదేమి చేయాలంటే మనలో విశ్వాసాన్ని కలుగు చేయాలి